ప్రజల్లో భక్తిభావం పెరిగిపోతుంది. ఆధ్యాత్మికత వైపు ప్రజలు మక్కువ చూపుతున్నారు. తెలంగాణ ప్రజలకు జానపద కళలతో మంచి అనుబంధం ఉంది. చేసే పనిలో అలసట తెలియకుండా పని ప్రదేశాల్లో పాటలు పాడుకోవడం ప్రజల జీవన విధానంలో భాగం. మన సాంస్కృతిక సాంప్రదాయాల ప్రకారం స్థానికంగా జరిగే ప్రత్యేక ఉత్సవాల సందర్భంగా మహిళలు కోలాటం ఆడుతూ సందడి చేస్తున్నారు. ఈ ఆటపై చెన్నూరు పట్టణ మహిళలు ఆసక్తి చూపుతూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్న వైనం సిటీ తెలంగాణలో ప్రత్యేక కథనం.
కోల అంటే కర్రపుల్ల, ఆట అంటే క్రీడానాట్యం అని అర్థం. ఈ రోజుల్లో కోలాటల ప్రదర్శనపై మహిళలు మక్కువ చూపుతున్నారు. సమయం దొరికితే చాలు కోలాట ప్రదర్శనలో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ ఆటలో పరిణితి కనబర్చడానికి ముమ్మర సాధన చేస్తున్నారు. పల్లెలు పట్టణానికి తేడా లేకుండా అన్ని ప్రాంతాల్లో కోలాటం ఆడుతూ ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతున్నారు. ఇద్దరికంటే ఎక్కువ మంది వృత్తాకారంలో తిరుగుతూ ఒకరి చేతి కర్రకు మరొకరు చేతి కర్రను తగిలిస్తూ కోలాటల ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. చిన్నారుల నుండి పెద్దల వరకు అన్ని వర్గాల ప్రజలను అలరించే కళారూపం ఇది. పల్లెల్లో రాత్రి సమయాలు ఎక్కువగా ఆడుతుంటారు. ప్రధానంగా ఈ ప్రదర్శన దేవుళ్ళ ఉత్సవాల సందర్భంగా ప్రదర్శిస్తారు.
సీతా మనోహర రాఘవేంద్ర.
మంచిర్యాల, గోదావరిఖని పట్టణాలకు చెందిన కోలాటం గురువులు వెంకటరెడ్డి, తిరుపతిలో 2014లో చెన్నూరు పట్టణంలోని కోటిచింతల కృష్ణ దిగంబర్రావు ఆధ్వర్యంలో 10 మంది శిక్షణా తరగతులు ప్రారంభించారు. ఇప్పటి వరకు వీరి ఆధ్వర్యంలో 400 మందికి పైగా శిక్షణ పొందారు. ప్రస్తుతం చెన్నూరు పట్టణంలో కృష్ణ దిగంబర్రావు ఆధ్వర్యంలో మహిళలు ఉచితంగా శిక్షణ పొందుతున్నారు. కోలాటంతో మానసిక ప్రశాంతత లభిస్తుందని బాసని భాగ్యలక్ష్మి తెలిపారు. ఈ మధ్య కాలంలో కోలాటంపై యువతులు ఆసక్తి చూపుతున్నారని, స్వామివారి సేవల్లోనే ప్రదర్శనలు ఇవ్వడం సంతోషంగా ఉందంటున్నారు. ఇదో రకమైన మానసిక ప్రశాంతతను ఇచ్చే క్రీడగా అభివర్ణించారు. ఒకప్పుడు దేవుని ఉత్సవాలు మాత్రమే కోలాటం ఆడేవారు. ప్రస్తుతం మారుతున్న జీవనశైలికి అనుగుణంగా కోలాటంతో శ్రమ కలిగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందన్నారు.
మేమంతా 8 ఏళ్లుగా చెన్నూరులో కోలాట సాధన చేస్తున్నాము. మా గురువులు మేడ తిరుపతి, పెండ్యాల వెంకటరెడ్డి గారు. మేమంతా శ్రీ మురళీకృష్ణ కోలాట బృందంగా ఏర్పడి ఈ బృందం యొక్క అధ్యక్షురాలు శ్రీమతి కోటిచింతల కృష్ణ గారి ఆధ్వర్యంలో సాధన చేస్తూనే ఉన్నాము. మా యొక్క ఈ బృందాన్ని మా కృష్ణమ్మతో పాటు మా తండ్రితో సమానమైన మా అంకుల్ కోటిచింతల దిగంబర్రావు కూడా మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నాడు. మేము ఎక్కడికి వెళ్ళినా ఎటు వచ్చినా మాకు తోడు నీడై నిలుస్తున్నాడు. మేము చాలా దైవ సన్నిధిలో చాలా కార్యక్రమాలలో పాల్గొన్నాము. ప్రతి ఏటా తిరుపతి బ్రహ్మోత్సవాలు రథసప్తములకు వెళ్తుండేవారం. ఇప్పుడు రామగుండంలోని గుండాల గుట్ట మీద ఈ రథసప్తమి కార్యక్రమాన్ని మొదటిసారిగా ఏర్పాటు చేసినందున మేము అక్కడ పాల్గొన్నాము. అక్కడ రోడ్డు సౌకర్యం బాగోలేకపోయినా మా సార్ ఉన్నంతలో మమ్మల్ని పిలిచినందుకు ఆ దేవుని కృప వలన మేము అక్కడ ఆడి వచ్చినాము. మాకు చాలా సంతోషంగా అనిపించింది. అయ్యో అక్కడికి వెళ్ళలేకపోతున్నాం అనే బాధను లేకుండా మాకు ఆ స్వామివారు ఈ రూపంలో తీర్చినట్టు మేము భావించి చాలా సంతోషంగా వెళ్ళి వచ్చినాము.
కోలాటాన్ని 7 ఏళ్లుగా చెన్నూరు పట్టణ కేంద్రంగా కొనసాగిస్తున్నారు ఇక్కడి మహిళలు. ఈ ఆట నేర్చుకున్న అతివలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు కనువిందు చేస్తున్నారు. ఏటా మాఘమాసంలో తిరుపతి దేవస్థానంలో నిర్వహించే రథసప్తమి ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. 2019లో శ్రీరాంపూర్ ప్రగతి స్టేడియంలో 5000 మందితో నిర్వహించిన కోలాట ప్రదర్శన గిన్నిస్ బుక్ రికార్డులో నమోదైంది. యాదగిరిగుట్ట, కాగజ్నగర్, బెల్లంపల్లి, భీమారం తదితర పట్టణాల్లోని దేవాలయాల్లో జరిగిన వేడుకల్లో చెన్నూరు మహిళలు పాల్గొంటూ కోలాటంతో సందడి చేస్తున్నారు. ఈ నెల 19న రామగుండం మండలం గుండాలలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించిన రథసప్తమి వేడుకల్లో చెన్నూరు పట్టణానికి చెందిన మహిళలు కోలాట ప్రదర్శన నిర్వహించి ఆకట్టుకున్నారు. చెన్నూరులోనే 200 మందికి పైగా కోలాట ఆటను నేర్చుకుంటున్నారని శిక్షకురాలు కృష్ణ దిగంబర్రావు తెలిపారు. ఏటా రథసప్తమి సందర్భంగా తిరుపతిలో జరిగే బ్రహ్మోత్సవాలు పాల్గొంటున్నట్లు చెప్పారు. స్వామివారి సేవలో 7 ఏళ్లుగా కోలాట ప్రదర్శనలు ఇస్తున్నట్లు ఆమె తెలిపారు. ఈ ఆటలతో ఆధ్యాత్మిక భావం పెంపొందుతుందన్నారు.
నుండి నేర్చుకుంటున్నాము. చాలా ఉత్సాహం అనిపిస్తున్నది మాకు. ఎలాంటి ఆరోగ్యాలు బాగుంటున్నాయి. మేము గిన్నిస్ బుక్ కోసం కూడా 5000 మందితో చేసినాము. నిన్న గోదావరి కడలో కూడా చేసినాము. యాదగిరి మన గంగాపురం వెళ్ళినాము. అన్ని వాటికి మేము దేవుని కోసము ప్రతి సేవలకు పోయినాం. బ్రహ్మోత్సవాలకు తిరుపతికి కూడా వెళ్ళినాము. ఇంకా మన ఇక్కడ తిరుపతికి బ్రహ్మోత్సవాలకు ప్రతి సంవత్సరం వెళ్తున్నాం. ఈ సంవత్సరమే కరోనా వలన పోలేకపోయినాం, బాగా బాధపడ్డాము. అయితే తిరుపతి సార్ ఏం చేసిండ్రు కదా, మా మేడి తిరుపతి సారు, వెంకటరెడ్డి సార్ ఇద్దరు, వాళ్ళిద్దరు అన్నారు కదా, అమ్మ ఇక్కడ.